నమస్తే, welcome to Telugu popular T V. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ప్రముఖ cine critic dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, గాంధీ తాత చెట్టు అని చెప్పి సుకుమార్ కూతురు సినిమా ఒకటి తీస్తున్నారు. అది ఎలా ఉండబోతుంది అంటారు?
సుకుమార్ గారి వైఫ్ని చూసాం లాస్ట్ టైం మనం మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమాతో. ఆవిడ ఆ, సినిమా రంగంలోకి ఎలా వచ్చింది ఏంటి అనేది. అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు లాస్ట్ టైం చూసాం మనం.
ఉమ్.
సుకుమార్ వాళ్ళ కూతురు సుకృతి వేణి, తను ఆ, గాంధీ తాత చెట్టు అనే సినిమాలో నటించింది.
ఉమ్.
ఇది సుకుమార్ రైటింగ్స్ అండ్ సుకుమార్ వాళ్ళ వైఫ్ ప్రొడక్షన్, అంటే సమర్ప సమర్పకురాలుగా వ్యవహరించింది.
ఓకే.
గోపి టాకీస్ సినిమా మూవీస్తో పాటు మైత్రి వాళ్ళు కూడా దీన్ని రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్.
ఉమ్, మంచి మహామహా బ్యానర్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు తెలిసింది కొత్తగా ఈ సినిమా గురించి. ఎందుకు అంటే చాలా అవార్డ్ ఫెస్టివల్స్లో ఇప్పటికే బోల్డ్ అన్ని అవార్డులు వచ్చాయి ఈ సినిమాకి. గాంధీ తాత చెట్టు, ఆ టైటిల్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇందులో ఈ అమ్మాయి నటించింది.
ఉమ్.
అండ్ సుకృతి వేణికి ఉత్తమ నటిగా, ఉత్తమ బాలనటిగా అవార్డు వచ్చిన cinema.
ఉమ్.
So they are celebrating.
okay.
ఇప్పుడు సుకుమార్ గారు రీసెంట్లీ పుష్పతో ఎలా అయితే రెండు వేల కోట్లకి ఇప్పుడు దగ్గరలో ఉన్నాడు, మన మారుతినగర్ సుబ్రహ్మణ్యం వాళ్ళ ఆవిడ సినిమా కూడా అఫ్ కోర్స్ బాగానే నిలబెట్టింది.
ఉమ్. ఓకే.
మంచి స్టోరీ అది కూడా, అవార్డు ఓరియంటెడ్ కథలతోనే.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళ టేస్ట్ బయటపడింది. ఇది పద్మావతి మల్లాది అనే ఆవిడ డైరెక్టర్ దీనికి.
ఓకే.
మంచి టేస్ట్ ఉన్న ఫ్యామిలీ అన్నమాట.
ఉమ్.
అదేంటో సుకుమార్ గారు మనం ఆయన్నే చూస్తాం కానీ ఎక్కువ డైరెక్టర్ వాళ్ళ పిల్లలు వైఫ్లు ఏం చేస్తారో అన్నట్టు ఉంటారు. కానీ వీళ్ళ ఇంట్లో అందరూ కళాకారులే, ఏదో రకంగా సినిమాకి ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు.
ఉమ్, అవును. ఓకే.
వాళ్ళ ఆవిడ ప్రొడక్షన్, ఈయన మంచి director plus good writer, and ఇప్పుడు కూతురు కూడా మంచి నటి.
ఓకే. ఉమ్.
ఏమో ఫ్యూచర్లో ఒకవేళ సుకుమార్ గారు వాళ్ళ కూతుర్నే పెట్టి ఏదైనా తన లేడీ ఓరియంటెడ్ సెంట్రిక్ సినిమా తీసిన ఆశ్చర్యం లేదు.
Okay.
But it's very good. And చాలామంది ఇది ఎప్పుడు రిలీజ్ అవుద్దని ఎదురు చూస్తున్నారు. ఈవెన్ నాకు కూడా క్యూరియాసిటీ ఉంది.
ఓకే.
గాంధీ తాత చెట్టు ఎంత నీట్గా ఉందో టైటిల్ అసలు.
ఉమ్.
మర్చిపోయి మీకు గాంధీ గురించి తెలియాలి అంటే మన హైదరాబాద్లో బాపు ఘాట్ అని ఒకటి ఉంటుంది, లంగర్ హౌస్ దాటిన తర్వాత చిలుకూరు వెళ్ళే రోడ్లో.
ఓకే. ఉమ్. ఓకే.
అక్కడ గాంధీ గారిది చిన్న మ్యూజియం ఉంటాయి, ఆయన వస్తువులు ఉంటాయి, కళ్ళజోడు, వాచ్ అవన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. అండ్ నన్ను అడిగితే ఇది జనవరి ట్వంటీ సిక్స్త్కి వస్తే బాగుంటుంది ఈ సినిమా.
ఓకే.
బట్ మరి ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారో తెలియదు.
ఓకే.
మంచి మైత్రి మూవీస్ వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యారు అంటే పెద్దగానే రిలీజ్ చేస్తారన్న ఇదైతే ఉంది.
ఓకే.
మొత్తానికైతే ఈ సినిమా మీద అంచనాలు అయితే నెలకొన్నాయి. చాలా కాలం తర్వాత పిల్లల సినిమా ఒకటి వచ్చినట్టు మనం అనుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎప్పుడు ఒకప్పుడు వచ్చేవి పిల్లలతో సినిమాలు, మన లిటిల్ సోల్జర్సే లాస్ట్ నన్ను అడిగితే నాకు.
హ్మ్.
అంటే తర్వాత కాలంలో చిన్న చిన్న సినిమాలు వచ్చినా కూడా పెద్దగా ఏమంత పట్టించుకోలే. దేవుళ్ళ సినిమా వచ్చింది, అది అది మొత్తం దేవుళ్ళ చుట్టూ తిరిగింది, పిల్లలు ఏమో కానీ.
హ్మ్.
ఇంకా తరుణ్, తనీష్ వీళ్ళందరూ చిన్నప్పుడు ఎలా ఉన్నారో పెరిగారు. అండ్ ఇప్పుడు ఆఫ్టర్ లాంగ్ టైం పిల్లలతో మంచి సినిమా అనేది వస్తుంది.
ఓకే.
సుహాసిని గారు కూడా ట్రై చేశారు లాస్ట్ టైం, బట్ అది అంతగా ఆడల. మినుగుర్లు అవార్డ్స్ వచ్చాయి కానీ పెద్దగా ఆడల.
హ్మ్. హ్మ్.
బట్ now ఇప్పుడు ఇదొకటే సినిమా ఈ ఇయర్.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ పెద్ద హిట్ అయితే కనుక మళ్ళీ సుకుమార్ గారి కూతుర్ని కూడా మనం ఇంకా బోల్డ్ అనే సినిమాలో చూడొచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ టైటిల్ చూస్తుంటే ఏదైనా ఆహ్, చరిత్రని ఏమన్నా చూపిస్తున్నారంటారా? గాంధీ తాత చెట్టు అంటే మీరు పిల్లలకి సంబంధించి అని చెప్పారు. ఏ విధంగా?
అదే నాకు నాకు కూడా అంత తెలియలే ఈ స్టోరీ, ఇంకేం తెలియట్లా.
ఓకే.
అది అవార్డ్ ఫంక్షన్స్లో నిన్న యుఎస్ నుంచి అక్కడక్కడ ప్రదర్శితమైతే కొన్ని కొన్ని అవార్డ్ ఫంక్షన్స్లో కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారు బాగుంటుంది.
హ్మ్. ఓకే.